శనివారం రోజున తిరుపతి నగరం గోవిందనామ స్మరణతో మారుమోగింది అందులో భాగంగా ఉదయం ఐదు గంటల నుంచి దాదాపు వంద మంది భజన మండలి కళాకారులు భక్తులు తిరునామాలు ధరించి సాంప్రదాయ వస్త్రాలతో మంగళ వాయిద్యాలు తప్పెట్ట తాళాలతో నగరంలో గోవిందనామ సంకీర్తనను ఆలపించారు అందులో భాగంగా ఉదయం ఐదు గంటల నుంచి దాదాపు వంద మంది భజన మండలి కళాకారులు భక్తులు తిరునామాలు ధరించి సాంప్రదాయ వస్త్రాలతో మంగళ వాయిద్యాలు తప్పెట్ట తాళాలతో నగరంలో గోవిందనామ సంకీర్తనం ఆలపించారు ఈ సందర్భంగా నగర సంకీర్తన మండలి సభ్యులు మాట్లాడుతూ శనివారం రోజు శ్రీనివాసునికి ఎంతో ప్రీతికరమైన రోజని గుర్తు చేశారు అందుకే ఆయనను స్మరిస్తూ నేడు భారీ సంఖ్యలో కళాకారులు నగర సంకీర్తనలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు ఈ నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్న ప్రసాదం పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో బ్రహ్మానందం గుండాల గోపినాథ్ రాజశేఖర్ రెడ్డి ముని వాసుదేవరెడ్డి తదితరులు పాల్గొన్నారు నా పేరు విక్రమ్ స్వామి నేను తిరుపతిలో పుట్టాను తిరుపతిలో పెరిగాను ఈ నగర సంకీర్తన శనివారం శనివారం ఇప్పుడు ఒక సంవత్సరం రెండు నెలలుగా ఈ నగర సంకీర్తన జరుగుతుంది ముందు ఏడు మందితో ప్రారంభించిన ఈ నగర సంకీర్తన ఇప్పుడు వందల మంది వస్తున్నారు మీరందరూ వచ్చి ఈ నగర సంకీర్తనలో పాల్గొంటే ఆరోగ్యము అయితే కోరుకుంటారు ఓం నమో వెంకటేశాయ కలియుగ దైవమైనటువంటి శ్రీ ఏడుగొండల వెంకటేశ్వర స్వామి పాదాల చెంత తిరుపతి పుణ్యక్షేత్రం నందు గోవిందుల స్వామి గుడి దగ్గర ఈ హరినామ సంకీర్తన కార్యక్రమాన్ని పురమాడు వీధులలో ఉదయం ప్రాతకాలం ముందు వచ్చి ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా ఈ తిరుపతి పురప్రజలు మరియు చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ భక్తి కార్యక్రమాన్ని ఎంతో ముందుకు తీసుకుపోవాలని ఈ కార్యక్రమాన్ని రాయలసీమ రంగస్థల చైర్మన్ అయినటువంటి గుండాల గోపినాథరెడ్డి ఆధ్వర్యంలో ఇది ఇంకా ఎంతో ముందుకు తీసుకుని పోవాలని మా భజన మండల తరఫున మరియు భక్త బృందం తరఫున కోరుకుంటూ ఈ భజనలో పాల్గొనే భక్తాదులందరికీ ఏడుగొండల వెంకన్న ఆయుర ఆరోగ్య భాగ్యములు ఇచ్చి కాశీ రక్షించాలని మరి మరి కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ ఓం నమో వెంకటేశాయ ఈ సనాతన భజన కార్యక్రమంలో